ఈరోజు మనతో ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త రామానుజాచార్యుల వారి వంశస్థులైనటువంటి శ్రీ గిర్రావు గారు ఉన్నారు మనకి. గురుగారు, మనకి ఈ వినాయక చవితి మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కదా, అయితే చాలామంది ఇళ్లల్లో చేసుకున్న వాళ్ళు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మట్టి విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, ఇప్పుడంటే మట్టి పొల్యూషన్ బోర్డు వాళ్ళు చెప్పారు కాబట్టి మట్టి విగ్రహాలు పెడుతున్నారు. అయితే చాలామంది 7 నుంచి 9 అంగుళాల వరకు విగ్రహాలు ఇళ్లల్లో పెట్టాలని, అంతకంటే అంటే ఒక అడుగు కంటే తక్కువ, 3 అంగుళాలు తక్కువ ఉన్నది పెట్టాలని, ఇలా ఇంక పెద్ద పెద్దవి పెడితే ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు పెట్టాలి, ఎక్కువ ఎక్కువ అని ఏదేదో సందేహాలు ఉన్నాయనుకోండి. అంటే వీళ్ళు ఇళ్లల్లో వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు కలెక్షన్ చేసుకొని అపార్ట్మెంట్లు వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేస్తున్నారు, కేవలం బయట పందిర్లా కాకుండా. ఇండివిజువల్ ఇళ్లల్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు బాగుంటాయని ఎవరింట్లో వాళ్ళు కూడా 4 అడుగులు, 3 అడుగులు, 2.5 అడుగులు ఇలా పెడుతున్నారు వాళ్ళు. మరి ఇలా పెడితే ఎక్కువ ఫలితం వస్తుందా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం వల్ల? చిన్న చిన్న విగ్రహాల వల్ల చిన్న ఫలితం వస్తుందా? లేకపోతే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం వల్ల ఏమైనా నైవేద్యాలు అలాంటివి ఏమైనా ఎక్కువ పెట్టాలా? పూజా విధానాలు ఎక్కువ సార్లు చేయాలా? లేకపోతే చిన్నాటికి పెద్ద ఆటికి ఏ సైజు కన్నా ఒకటేనా పూజా విధానాలు, ఒకటే నైవేద్యాలా? ఇలా చాలామందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయి. ఈ వినాయక చవితి సందర్భంగా మీరు మా భక్తులకందరికీ కూడా తమ యొక్క అనుగ్రహ భాషణం ఇవ్వండి, వారి సందేహాలు నివృత్తి చేయండి.
చాలా సంతోషం అండి. ఇందులో ప్రధానంగా ఏంటంటే విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకునేటటువంటి అంటే నిత్యార్చనలో అయితే అంగుష్ట మాత్రం అన్నారు. అంటే ఏంటంటే అది నిత్యం మనం అర్చనలో ఉంటుంది, అంటే బొటనవేల సైజులోనే ఉండాలి. అలా కాకుండా కొన్ని ఉద్వాసన చెప్పే ఉంటాయి. అంటే మనకి వాళ్ళకి మనం నిమజ్జనం చేస్తాం. ఈ నిమజ్జనం చేసేవేంటంటే ఒక దీన్ని ఏమంటారంటే ఈ అంటే 7 అంగుళాలు కానీ లేకపోతే ఒక 9 అంగుళాలు కానీ ఉండే సైజులో మాత్రమే పెట్టుకుని ఇళ్లల్లో అంటే గృహంలో మన కుటుంబానికి మనం చేసే దాంట్లో అయితే అంతే మాత్రమే ఉండాలని ఉంది. ఇంకా ఈ పెద్దవి ఏంటంటే మనకి ఈ ఆరామం అంటాం కదా, ఆరామం ఏంటంటే అపార్ట్మెంట్ల కింద పోర్టుకో ఉంటుంది. పోర్టుకోలు కానీ లేకపోతే పందిళ్ళు వేసి కానీ అక్కడ పెట్టేటప్పుడు ఏంటంటే మనకి రూపం కోసం పెద్ద విగ్రహం పెట్టుకుంటాం. ఇందులో ఫండమెంటల్గా గమనించాల్సింది ఏంటంటే చాలామందికి తెలియంది, ఇప్పుడు మనకి రోడ్డు వెంట వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తుంటాయి. నిజానికి అది రూపం కోసం పెట్టుకున్న శిల్పం మాత్రమే, విగ్రహం కాదు.
మీకు విగ్రహం అంటే అర్చన చేస్తారు, అలా ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. మీకు ఆ 39 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కింద చిన్న ఒక అడుగు 2 అడుగులది రాతి విగ్రహం తీసుకొచ్చి దాన్ని ప్రతిష్ఠ చేసి దానికి యంత్రం వేసి అర్చన మొత్తం దీనికి మాత్రమే చేస్తారు.
అవును. కరెక్ట్. అవును. అవును. అవును.
ఆ 70 అడుగుల దానికి 80 అడుగుల దానికి అర్చన చేయరు, అది రూపం కోసమే చేస్తారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. హ్మ్.
కనుక ఏంటంటే మనకి అర్చామూర్తి ఎవరైనా ఉంటే అది మనకి దానికి తగ్గట్టు ఉండాలి. అర్చామూర్తి మీన్స్ ఏంటంటే ఒకసారి మనం తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత గెస్ట్గా మీకు కాఫీ, టీ, భోజనం అన్నీ మనం టయానికి ఇస్తూ ఉంటేనే ఇది అభ్యాగతో స్వయం విష్ణు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అతిథి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి కావాల్సిన తిండి అన్నీ మన టయానికి ఇస్తేనే అది విష్ణుమూర్తిని సంతృప్తిపరిచినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా కూర్చోబెట్టి మనం ఏం పెట్టకుండా వదిలేసామనుకోండి, అది మనకి దోషం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని అక్కడ చెప్పింది ఏంటంటే మీకు ఏదన్నా సరే భోజనానికి ఒక వ్యక్తిని పిలిచారనుకోండి, కొంత భోజనం ఆర్డర్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని పిలిచారనుకోండి ఇంకొంత ఆర్డర్ ఇస్తారు.
హ్మ్.
ఓ 100 మందిని పిలిచారనుకోండి, అప్పుడు 100 మందికి తగ్గ ఆర్డర్ ఇవ్వాలి తప్పితే మనం కొద్దిగా పెడితే కుదరదు.
హ్మ్. అంతే కదా!
అంటే మినిమం కామన్ సెన్స్ సైకలాజికల్గా.
హ్మ్. హ్మ్.
ఇదే అక్కడ కూడా వర్తించేది ఏంటంటే శరీరాన్ని బట్టి మనకి ఆయన ఆహారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసిపిల్లవాడికి పెట్టినప్పుడు గోరుముద్దలతో ఇంత ముద్ద పెడితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి టీనేజ్కి వచ్చేసరికి ఇంత పెడతాం.
హ్మ్.
మనం భోజనం చేయాలంటే కంచం నిండా పెట్టుకుని తింటాం.
హ్మ్.
అంటే ఏంటి అక్కడ శరీరాన్ని బట్టి తగ్గ ఆహారం ఇవ్వాలి.
హ్మ్.
మీరు అంత పెద్ద పెద్ద విగ్రహాలు చేసి నిజంగా దానికన్నా ప్రాణప్రతిష్ఠ చేస్తే అంత పెద్ద పెద్ద గుండిగలతో మనం వండి నివేదన పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. అమ్మో! హ్మ్.
మనం ఆ స్థాయి చేయలేం కాబట్టి అది రూపం కోసము, కేవలం ఏంటంటే ఒక తాదాత్మ్యత కోసము ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకుని ఆయన్ని అలా దృష్టిలో పెట్టుకుని కింద మీరు 90 అడుగులు పెట్టినా 70 అడుగులు పెట్టినా ఎంత ఖైరతాబాద్ అంత పెద్ద విగ్రహం పెట్టినా సరే కింద చిన్న వినాయకుని అర్చామూర్తిని పెట్టుకుని ఆయనకి మాత్రమే అర్చన చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సూక్ష్మం, అది తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఏంటంటే మీరు అలా కాకుండా మీరు తెచ్చుకోవడమే 2 అడుగులు 3 అడుగులు తెచ్చుకున్నారనుకోండి, వేరే అర్చామూర్తి పెట్టరు మీరు అక్కడ.
హ్మ్. అవును.
అప్పుడేమవుతుంది, 3 అడుగుల విగ్రహానికే ప్రధానమూర్తిగా అర్చన చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మీరు నివేదన కూడా దానికి తగ్గ రేషియోలో చేసి పెట్టేయగలిగే అవకాశం ఉంటే పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఒక 8 అడుగులో 10 అడుగుల విగ్రహం తీసుకొచ్చి కింద అర్చామూర్తిని వేరే పెట్టుకుని అర్చామూర్తికి మాత్రమే ప్రదర్శన చేసి అర్చామూర్తికి మాత్రమే యజ్ఞోపవీతం వేసి అజ్ఞామూర్తికి మాత్రమే షోడశోపచారాలు చేసి ఈ అర్చామూర్తికి మాత్రమే నివేదన పెట్టుకుంటే చిన్న కొబ్బరికాయ కూడా చిన్న బేసన్లో అన్నం పెట్టేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
It is enough.
హ్మ్.
ఇది మనం జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం.
గురుగారు, ఇప్పుడు మనం ఈ గణపతి పూజ చేస్తాం, పెద్ద పెద్ద విగ్రహాలు ఇవన్నీ పెడతాం కదా. తర్వాత బాగానే ఉంది చక్కగా. ఆఖరి రోజున అన్నిటిని తీసుకెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేసేస్తాం కదా, నదుల్లో వాటిల్లో. ఈ నిమజ్జన అనేది నీళ్ళలో కలిపేస్తున్నాం, పడేస్తున్నాం మనం తీసుకెళ్ళి. మరి ఇదంతా ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటండి?
ఇంట్లో అంతర్లీనంగా ఉండేటంటే మనకి ఆవాహన ఉద్వాసన అని రెండు ఉంటాయి.
అవును.
మనకి ఈ ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పటి నుంచి దానికి షోడశోపచారాలు చేయమన్నారు. మీకు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశారు చిన్నది, లేకపోతే ఇంకేదో అభిషేకం చేశారు, చక్కగా ఆయన సంచిలో పట్టుకుని విగ్రహాన్ని తీసుకొస్తారు బండి మీద. అప్పుడు మామూలుగా సంచిలో వేసుకొని తీసుకొచ్చేస్తారు. మీ దగ్గరికి వచ్చిన తర్వాత దాన్ని శుద్ధి చేసి ఆ పానపట్టం మీద పెట్టి ఆవాహన మంత్రాలు చదువుతారు. చదివినప్పటి నుంచి దాన్ని డిస్టర్బ్ చేయరు, దాన్ని చాలా గౌరవంగా చూస్తారు.
అవును అవును, ముట్టుకోరు కూడా ముట్టుకోరు.
చూసుకోకుండా చూస్తారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి అభిషేకం అంతా ఇంట్లో రుద్రం చేసేసిన తర్వాత నివేదన పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఉద్వాసయ పునరాగమనాయ చ అని ఉద్వాసన చేసేస్తారు.
అవును.
అమ్మ మీకు మా ఆడవాళ్ళకు కూడా మీకు ఆయన ఉద్వాస మంత్రాలు చదువుతున్నా కొంచెం పట్టుకుని కుడిపక్కే జరుపమ్మా అంటారు, అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ లేకపోతే వినాయకుడిని కానీ. ఈ జరపమ్మ ఉద్వాసన చేసి జరిపిన తర్వాత ఏంటంటే అందులోని ప్రాణప్రతిష్ఠ పోయింది. మీకు దీన్ని లౌకికంలో చెప్పాలంటే ఇప్పుడు మన ఛానల్ ఉంది, మన ఛానల్లో ఒక ఎండీ గారి చైర్ ఉంది. దీన్ని ఎక్కడో ఎవడో వేసుకొచ్చి ఒక ప్యాక్ చేసుకుని ఒక ట్రాక్టర్లో ఎక్కి ఆ తీసుకొచ్చిన పనివాడు దాని మీద కూర్చుని ఆ ట్రాక్టర్లో తీసుకొచ్చి కింద పడేసి దాని మీద కాలుతో ఎక్కి దాని మించి ఇంకో కుర్చీ దించుకుని అలా తెస్తాడు. అప్పుడు ఆ చైర్కి పనివాడు ఎక్కి తిరిగినటువంటి చైర్ అది. మీరు ఆ చైర్ని తీసుకొచ్చి మన ఛానల్లో మన ఎండీ గారి ఛాంబర్లో పెట్టినప్పటి నుంచి దాంట్లో ఏ పనివాడు కూర్చోడు, ఆగస్ట్ ఎంప్లాయీస్ కూడా కూర్చోరు.
అవును.
అది మా గౌతమ్ గారి చైర్ అండి, ఎండీ గారి చైర్ అంటారు. అంటే ఏంటి, అక్కడ దాని స్థానంలో ఆవాహన చేశారు. అంటే ఇది ఎండీ గారి చైరు అయిందా, ఇది మన ఫలానా వాళ్ళ చైర్ అని చెప్పిన తర్వాత ఏంటంటే ఆఫీసులో ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, వాళ్ళ చైర్ పెట్టిన తర్వాత దానికి ఆ స్థానం ఉంటుంది.
అవును, కరెక్ట్. అవును అవును అవును.
అది ఎప్పటిదాకా ఉంటుంది, దానికి ఉద్వాసన చేయాలి. మళ్ళీ ఉద్వాసన అంటే ఏంటి, చైరు పాడైపోయి జీర్ణమైనప్పుడు ఏంటంటే కొత్త చైర్ ఆర్డర్ ఇస్తారు. ఈ కొత్త చైర్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ చైర్ని తీసుకొచ్చి ఆఫీస్ ప్రాంగణంలో పెడతారు. ఆ కమిషనర్ గారి చైరే, ఆ డైరెక్టర్ గారి చైరే తీసుకొచ్చి ఆ కలెక్టర్ గారి చైర్ వాకిట్లో పెడతారు. పెట్టినా అయ్యో ఇది కలెక్టర్ గారి చైర్ కదా అనే గౌరవం ఆ కాంపౌండ్లో ఉన్నంత వరకు పాటిస్తారు. అలాగే మనం ఏదన్నా ఇంట్లో విగ్రహాలు కూడా పాడైపోయినప్పుడు, జీర్ణమైనప్పుడు దాని మీద ఏంటంటే తీసుకెళ్ళి ఏదన్నా చక్కగా రావి చెట్టు మొదట్లోనో లేకపోతే మనకి వేప చెట్టు మొదట్లో, అంటే మిగతా చెట్ల దగ్గర పోసినట్టుగా అమలినాలు వేప చెట్టు రావి చెట్టు గౌరవంగా దేవతా చూస్తాం కదా, అక్కడ వేరే చేయరు కాబట్టి అక్కడ పెడతారు ఆ విగ్రహాలు తీసుకెళ్ళి.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఆహా, అదే.
అందుకని ఏంటంటే ఆ ఛాంబర్లో ఉన్నంత వరకు, ఆ ఆఫీస్ కాంపౌండ్లో ఉన్నంత వరకు ఆయన ఛాంబర్లోంచి బయటికి తీసుకొచ్చిన దానికి ఒక వాల్యూ ఇస్తాం మనకి వేప చెట్టు రావి చెట్టు దగ్గర పెట్టేట్టు. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒకసారి సేల్ చేసి డిస్మాంటిల్ అయిపోయిన తర్వాత దానికి వాల్యూ లేదు. అలాగే ఇక్కడ మీరు ఆవాహన చేసిన తర్వాత మీరు 3 రోజులు కానీ 5 రోజులు కానీ 7 రోజులు కానీ నవరాత్రుల వరకు మ్యాక్సిమం అట్టు పెట్టుకోవచ్చు.
ఆ తర్వాత ఉంచితే ఏంటంటే అది ఇంక ఇక్కడ స్థాపన చేసేసేసి దానికి 365 రోజులు ఇవన్నీ చెయ్యాలి. కనుక ఇవన్నీ కంటిన్యూగా చేసి అన్ని రోజులు చందాలు 365 రోజులు ఇచ్చేవాళ్ళు తక్కువ ఉంటారు. సో ఏంటంటే మ్యాక్సిమం నవరాత్రుల వరకు చేసి ఎవరికైనా సరే అంతకు మించితే పర్మనెంట్గా అక్కడ ఉంచేయాలి. కాబట్టి దానిని ఉద్వాసన చేసేసిన తర్వాత ఈ రావి చెట్టు దగ్గర పెట్టిన ఎండీ గారు లోపల నుంచి తీసుకొచ్చి కాంపౌండ్లో పెట్టిన చెట్టులాగా ఉద్వాసన చేసిన తర్వాతే ట్రాక్టర్కి ఇస్తారు.
అది
అప్పటిదాకా ఎవరు పడితే వాళ్ళు తాకరు, అప్పటిదాకా పవిత్రంగా ఉంచారు.
కరెక్టే.
ఉద్వాసన చేసి అదే అతిపాతం చేసేసిన తర్వాత మాత్రమే మీరందరూ పట్టుకుని ఎక్కించండి ఆయన అంటారు. కానీ అప్పటిదాకా ఏంటి, అప్ టు ఉద్వాసన చేసి అక్కడ నిమజ్జనం చేసేదాకా అది కొంత పవిత్రత ఉంటుంది.
అది
ఆల్రెడీ మనం తీసేసాం అక్కడి నుంచి. మీకు జీర్ణ ఆలయాల్లో ఎక్కడైనా సరే మనం జీర్ణోద్ధరణ చేసేటప్పుడు ఆ విగ్రహంలో మంట శక్తిపాతం వేరే దాంట్లో చేస్తారు. అంటే ద్వయస్తంభం పాడైపోయింది, దాన్ని ఒక వెండి ద్వయస్తంభంలో మొత్తం శక్తినంతా చేసి పక్కన పెట్టి తర్వాత ఇది తీసేసిన తర్వాత మళ్ళీ కొత్త దాంట్లో ఇది ఆవాహన చేస్తారు. అట్లాగే అక్కడ ప్రాణ ప్రతిశక్తి తీసేస్తారు, మీరు ట్రాక్టర్ ఎక్కించేటప్పటికే తీసేస్తారు.
అవును.
సో అప్పుడు ఎవరైనా తాకొచ్చు, దాన్ని ఎవరైనా తీసుకెళ్ళచ్చు. కాకపోతే ఇప్పటిదాకా మనం 9 రోజులు అర్చించాం కాబట్టి ఆ పవిత్రంగా దాన్ని చూసుకుంటాం, ఎండీ గారి చైర్ ఆ కాంపౌండ్లో ఉన్న వరకు చూసినట్టు. తర్వాత మీరు ఎక్కడికి ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు? గంగామాత అంటే ఎవరు వినాయకుడికి? వాళ్ళ అమ్మ.
తల్లి.
ఈ పార్వతీదేవి, గంగాదేవి శివుడికి ఇద్దరు భార్యలు. వాళ్ళ పెద్దమ్మ గారు ఒళ్ళో తీసుకెళ్ళి అప్పచెబుతున్నారు. ఇప్పుడు పిల్లల్ని మీరు తీసుకొచ్చారు, పక్కింటి వాళ్ళ ఎదురింటి వాళ్ళ పిల్లలు అంటే లౌకికంలో అర్థం కావడం కోసం చెబుతున్నా. తీసుకొచ్చి కాసేపు ఆడిపించుకున్నారు, కాసేపు ఉయ్యాలు కొట్టారు, అరే టైం అయిందిరా వాడికి ఆకలి వేస్తుందిరా వాళ్ళ అమ్మకి తీసుకెళ్ళి ఇచ్చే అంటారు. మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ ఒళ్ళో పెట్టేసి వస్తాం మనం. అట్లాగే గణపతిని మనకి ఇచ్చారు, చక్కగా ముచ్చటగా ఆడుకున్నాం, ఆయన మంచి విషయాలన్నీ చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత మన దగ్గర పర్మనెంట్గా ఉండడు ఆయన. మళ్ళీ వాళ్ళ అమ్మకి తీసుకెళ్ళి, అమ్మ పెద్దమ్మ, వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి తీసుకెళ్ళి, అమ్మ నీ ఒళ్ళో నీ బిడ్డని పెడుతున్నాము, నువ్వు తీసుకెళ్ళి మీరు చక్కగా మీరు అక్కడ ఉండండి అని చెప్పేసి ఇస్తున్నాం. గంగలో కలపడం ఉద్దేశం ఏంటంటే వాళ్ళ అమ్మ ఒళ్ళో మనం పెట్టేసి వస్తున్నాం.
అది
ఇది లోపల శాస్త్రం ఉంది, మీకు అర్థం కావటం కోసం ఎండి గారి చైర్లాగా, కలెక్టర్ గారి చైర్లాగా మీకు లౌకికంగా అర్థం కావటం కోసం ఇంట్లో విగ్రహాలు పాడైపోయినప్పుడు కూడా ఇదే పాట చేస్తాం.
అవును. అవును.
ఇంట్లో పటాలు పాడైపోయినప్పుడు కూడా అవే రావి చెట్టు దగ్గర పెట్టడం కానీ, లేకపోతే పారేటువంటి నీళ్ళల్లో వదలటం కానీ, లేకపోతే ఏంటంటే మన హోమం చేసేటప్పుడు హోమంలో వేయటం కానీ ఇవి మనం చేస్తాం. అంటే అది కూడా ప్రాణ ప్రతిష్ఠ తీసేస్తున్నాం. అంటే ఏంటంటే ఇప్పుడు నాకు ఈ గౌరవం ఇస్తున్నా శాలువా వేసి గౌరవించి కూర్చోబెట్టినప్పుడు ఏంటంటే ఎప్పటిదాకా అంటే లోపల ప్రాణప్రతిష్ఠ ఉన్నంత వరకే. జస్ట్ ఈ బాడీలోంచి ప్రాణం బయటికి వెళ్ళిపోయిన తర్వాత గిరిగారు అని కూడా అంటారు, బాడీ అంటారు. బాడీ తీసుకొచ్చారా, బాడీ ఎక్కిచ్చారా అంబులెన్స్, బాడీ పడుకోబెట్టారా, బాడీ దహనం చేశారంటారు.
అంటే లోపల ప్రాణం ఉన్నంత వరకే, అంటే ఏంటంటే విగ్రహానికి కానీ మనం అర్చా విగ్రహానికి ఆ ప్రాణప్రతిష్ఠ చేసినప్పటి నుంచి మళ్ళీ ఉద్వాసన చేసేదాకా మాత్రమే దానికి ఆ నియమాలన్నీ వర్తిస్తాయి.
చాలా బ్రహ్మాండంగా చెప్పారు గురువుగారు. మరి మన ప్రజలందరికీ కూడా మీరు మళ్ళీ భక్తి కోటి దీపోత్సవానికి వెళ్ళాలి. నరేంద్ర చౌదరి గారు మిమ్మల్ని పిలవాలా, తానా సభలు మిమ్మల్ని తీసుకెళ్ళాలి అమెరికాకి. మరి ప్రేక్షకులందరికీ కూడా ఇంకా అమూల్యమైనటువంటి సందేహాలని ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అమెరికా ప్లాట్ఫామ్గా మీరు చెప్పాలి. నమస్కారం.